Pawan Kalyan గారి జనసేన పార్టీ సంబంధించి మీ అభిప్రాయం ఏంటి?
జనసేన ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయన రావాలని ఈ మధ్య చూశాను నేను. అనంతపూర్ నుంచి కంటెస్ట్ చేస్తారని, తర్వాత ఈ జనసేన పార్టీ గురించి పనిచేసే వాళ్ళు ఎలాంటి వాళ్ళు కావాలో ఇలాంటివన్నీ అనౌన్స్ చేస్తూ వచ్చారు. స్పేస్ అయితే ఉంది, కానీ కష్టపడే తీరు మారాలి. ఇంటలెక్చువల్ తోటి, సామాజిక కార్యకర్తలతోటి, ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్న వాళ్ళందరినీ కలుపుకోగలిగి, అలాగే క్షేత్రస్థాయిలో ఒక లేమ్యాన్గా ఉండి కూడా చాలా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెద్ద నాలెడ్జ్ ఉండదు. అలాంటి వాళ్ళని తను ఏం చెప్తే అది చేయగలిగే ఫ్యాన్స్ని ఒక పాజిటివ్ వర్క్ వైపు తీసుకురావటానికి అంటే అంత ఎబిలిటీ ఉంది, ఆయన ఇమేజ్ అలాంటిది కాబట్టి. కాకపోతే విజనరీగా నేను వస్తే ఈ చేయగలుగుతాను,
అంటే Pawan Kalyan గారి ఒక డైలాగ్ బాగా నచ్చింది. ఆయన ఒక క్యాప్షన్, సేవ చేయాలంటే అధికారమే అవసరం లేదు, నాకు అధికారం మీద వ్యామోహం లేదు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? వినడానికి బాగుంది కానీ
అది చిన్న కాన్ఫ్లిక్ట్ ఉందండి. ఇప్పుడు పొలిటికల్ పార్టీగా వచ్చినప్పుడు నేను పొలిటికల్ పార్టీకి వచ్చినాను కాబట్టి నేను అధికారంలో వస్తే చేస్తానని చెప్తేనే అందరికీ ఇన్స్పైరింగ్గా ఉంటుంది. అధికారమే పరమావధి కాదు అంటే ఒక సోషల్ సర్వీస్ లాగా, ఇప్పుడు ఆయన లోక్సత్తా బిగినింగ్లో పార్టీ రానికితం ఎలా పెట్టారో అలా పెట్టి ఒక స్వతంత్ర సంస్థగా ఏదైనా చేయాలి తప్ప పొలిటికల్ పార్టీకి ఎమర్జ్ చేయక మళ్ళీ ఆ కన్ఫ్యూజన్ ఉండకూడదు. అధికారమే పరమావధి అంటే అధికార దాహం ఉన్న అవసరం లేదు.
అవసరం లేదు.
ఈ రేపే నేను అయిపోవాలంటే ఇప్పుడు టీడీపీలో వాళ్ళు ఎంతమంది వచ్చేస్తారు, వైసీపీలో ఎంతమంది వస్తారు, ఆ ఎమ్మెల్యేలతోటి చర్చలు జరపడం, మీలో ఎంతమంది వస్తారు, ఈ పెట్టారనుకోండి ఇది చాలా కంగారుగా ఉంది, అసలు ఎలక్షన్ రాకముందే సీఎం అవుదాం అంటే అది అధికార దాహం అవుతుంది. అధికారంలో నేను పొలిటికల్ పార్టీ పెట్టి నేను అధికారంలోకి వస్తే మీకు ఇది చేయగలని అది చెప్పాలండి, అది పంచింగ్ ఉండాలి, అందులో కన్ఫ్యూజన్ ఉండకూడదు.
ప్రధానమైన నాయకుడు జనసేన పార్టీ పెట్టిన పవన్ కళ్యాణే నాకు అధికారం అవసరం లేదు, ప్రజలకు సేవ చేయాలంటే అధికారమే లేదు అంటే ఆయనకే కొద్దిగా డౌట్ ఉంది అనేది ఉంది కదా. ఖచ్చితంగా నేను వస్తే ఇది చేస్తాను అనే క్లారిటీ ఇవ్వట్లే కదా ఎక్కడైనా.
అది ఇవ్వాలంటున్నాను నేను. రావచ్చు, కింగ్ మేకర్ అవ్వచ్చు, కింగ్ మేకర్ అయినా నేను చెప్పిన పనులు ఆ పార్టీ ప్రభుత్వం చేయాల్సిన పరిస్థితి తీసుకురావచ్చు. ఆ తర్వాత ప్రజల అభీష్టం ఈ మనం అంటున్నాం, ఆయన అనకూడదు, మనం అంటున్నాం రేపు పొద్దున ఇలాంటి పరిస్థితులు రావచ్చు.
కింగ్ మేకర్ అంటే తనే అంటే కింగ్ మేకర్ తప్పితే కింగ్ కాలేడా? అదే అయ్యా అయ్యా అనకూడదు.
కానీ ఇప్పుడు అధికారంలోకి వస్తే నేను ఇది చేస్తాననేది రావాలి, లేకపోతే మొన్నటిలాగా నేను సపోర్ట్ చేస్తాను మంచి పొలిటికల్ పార్టీకి, వీళ్ళు వస్తే బెటరు మన స్టేట్కి, నేను వాళ్ళకి క్యాంపెయిన్ చేశాను కాబట్టి రేపొద్దున నేను చెప్పిన మాట వాళ్ళు వింటారు, నేను ఇలాగే ఉంటాను, నేను సినిమాలు చేస్తూ ఉంటాను, ఓ పక్కన ప్రజలకి మంచి కార్యక్రమం ఉన్నప్పుడు అది ఏదన్నా చేయాల్సి వచ్చినప్పుడు నేను ప్రభుత్వంతో చేయిస్తాను, ఏదో క్లారిటీ ఉండాలి. ఇప్పుడు నేను ఎలక్షన్లోకి వస్తాను, నిలబడతాను, జనసేన కోసం ఇలాంటి వాళ్ళు కావాలని అనుకున్నప్పుడు మాత్రం నేను అధికారంలో, మన పార్టీ అధికారంలోకి వస్తే ఇది చేస్తుంది, అందుకు మీరు మమ్మల్ని ఎన్నుకోవాలి, ఇదిగో నేను వస్తే మీకు ఇది చేస్తాను, ఇప్పుడు దాకా చేయలేని పనులు ఏవైతే ఉన్నాయో మీరు ఏమైతే కోరుకుంటే ఇది చేస్తున్నానని చెప్పగలగాలి. అదే చెప్పాలి. ఆ కన్ఫ్యూజన్ ఉండటం అనేది నచ్చలేదు. బట్ కాకపోతే కళ్యాణ్ గారి మీద ఉన్న ఒక నిజాయితీపరుడు, లేకపోతే ఒక కన్విక్షన్ ఉంది అనేది ఇమేజ్ తన హీరోగా ఉండే ఇమేజ్ కానీ చాలా పెద్దది.
చాలా ఎక్కువ పెద్దది.
ఎందుకంటే నమ్ముతారు, ఆ నమ్మకాన్ని నిలబెట్టాలి. ఇక్కడ కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఏదో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ పెట్టాడు, అదేమైంది, మొన్న హోదా కోసం నేను వీధిలోకి వస్తానాడు వదిలేశాడా, ఇది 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 రాకూడదు, ప్రజల్లోకి రాకూడదు.
ప్రజల్లోకి పోవద్దు,
ఏదైనా ఒకటి పట్టుకుంటే ఆలోచించి అది కడ వరకు పట్టు విడుపు ఉండాలి. నిజంగా స్వతంత్ర హోదా అనేది కన్నా ఈ special package, special assistance package అంటున్నారు, స్పెషల్ అసిస్టెన్స్ వల్ల ఉపయోగం ఉంది అని ఇప్పుడు కన్విన్స్ అయ్యారా ఆయన, కన్విన్స్ చేశారా వాళ్ళు, అదైనా తెలియాలి, అది తెలియాలి.
అదనే క్లారిటీ లేదు.
ఎందుకంటే ఆయన మాట్లాడితే దానికి వాల్యూ ఉంటుంది, ఆ వాల్యూని కాపాడుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే రేపు పొద్దున్న ఏమైనా ఈయన ఇలా మాట్లాడతాడు, ఎత్తుకుంటాడు, తర్వాత వదిలేస్తాడు దాన్ని అనేది ఉండకూడదు.
వదిలేస్తాడు అనేది.
ఎందుకంటే ఆ ఇమేజ్ ఆయనకు లేదు. అంటే ఆయన మంచి మానవీయ కోణం ఉన్న మనిషి, మంచి అభిరుచి ఉన్నవాడు, ప్రజలకు ఏదో చేయాలనే ఓ తపన ఉన్నది అనే ఇమేజే ఉంది. ఆ ఇమేజ్ అలా నిలబడాలంటే పూర్తి కన్విక్షను, ఇంకా క్లారిటీ తను అనుకున్నది డెఫినెట్గా అవసరం.
For more movie updates, watch, share and subscribe to cbc9.news.